హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటంటే సడన్గా అయితే మాత్రం అనుకోకుండా అయితే బయలుదేరాము. మామూలుగా ఏంటంటే ముందే అందరు అనుకో ఉన్నారంట, కానీ మా దగ్గరకు వచ్చేసరికి అయితే మాత్రం టికెట్లు అయితే ఫుల్ అయిపోయాయి. సరే అయితే ఇంకా మనం పోవాలి, దేవుడు రప్పించుకోవాలి అనుకుంటే టికెట్లు దొరుకుతాయి, లేకపోతే లేదని చెప్పేసి అయితే మాత్రం అనుకుని మెల్లకుండా ఉన్నాము. తర్వాత ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏంటంటే బుక్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఇద్దరు అయితే మిస్ అయిపోయారంట. సరే అని చెప్పేసి సడన్గా అయితే ముందు రోజు అయితే మాత్రం రండి అని చెప్పేశారు. సరే అయితే మాత్రం ముగ్గురు ఉన్నాము, మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క, నేను. కాకపోతే రెండే ఉన్నాయి సీట్లు అయితే. సరే ఎలాగోకలా అయితే మాత్రం కుర్చీ ఏదో ఒకటి అయ్యి అడ్జస్ట్ అయ్యి వెళ్ళొచ్చు అని చెప్పేసి రమ్మని చెప్పారు. సరే అని చెప్పి అయితే మాత్రం దేవుడి దగ్గర అయితే దేవుడి దగ్గరికంటే మాత్రం ఎవరిమైనా ఆగుతాం ఇంకా. సరే అని చెప్పేసి ముగ్గురు అయితే మాత్రం బయలుదేరాము. ఇంకా అయితే మాత్రం ఇంకా జర్నీ అయితే జరిగింది. ఇంటి దగ్గర వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఏంటో ఎక్కడికైనా వెళ్తున్నామంటే నలుగురితో వెళ్ళగలిస్తామే వెళ్ళలేమా అని చెప్పేసి అయితే అదొక భయం ఉంటుంది కదా, అలా అయితే మాత్రం నేను వీడియో తీసుకొని కుదరలేదు. ఇంకా అయితే మాత్రం మధ్యలో అయితే మాత్రం టీ కని డ్రైవర్ అయితే బస్ ఆపాడు. మేము కూడా అయితే అందరు దిగారు, మేము కూడా దిగాము. అంతలేక ఏంటంటే మా ఫ్రెండ్ వచ్చేసి మనం కూడా తాగుదాం టీ అని చెప్పింది. ఏంటంటే అప్పటికి నిద్ర లేక, నిద్ర పట్టలేదు బాగా, ఆ సీట్ అలవాటు లేక. ఇంకా సరే అని చెప్పేసి కాసేపు అయితే మాత్రం ఇంకా ఆగేసి ఇంకా సరే మనం కూడా తాగుదామని చెప్పేసి అందరం అయితే మాత్రం దగ్గర దగ్గరికి ఎక్కడో అంటే చెన్నై ఆ మధ్యలోకి వెళ్ళాక అయితే మాత్రం టీ అయితే తాగేసాము. అందరం అయితే మాత్రం కాసేపు ఆగేసి టీ తాగాము. మేము ఎవరు రాలేదులేండి, మేము ముగ్గురమే తాగాము. తాగేసి ఇంక అక్కడైతే మాత్రం చాలా ఫన్నీగా అయితే మాత్రం జోకులు జరుగుతూ ఉన్నాయి, నవ్వుకుంటా అలా అయితే మాత్రం చిన్నంగా అయితే మాత్రం ఇంకా ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంది. ఇంకా అయితే మాత్రం ఇంకా దగ్గర దగ్గర అయితే మాత్రం వచ్చేసాము. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి కాణిపాకం. అసలు ఎక్కడెక్కడ ట్రిప్స్ అంటే మాత్రం చెప్తాను. ఫస్ట్ అయితే కాణిపాకం తీసుకెళ్తామన్నారు, తర్వాత గోల్డెన్ టెంపుల్, తర్వాత ఏంటంటే అరుణాచలము, మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు కంచికి వెళ్దామని చెప్పారు. మళ్ళీ వచ్చేసి లాస్ట్లో తిరువలూరు అని చెప్పేశారు. అక్కడంటే సుబ్రహ్మణ్య స్వామి ఫస్ట్ వెలిసిందని, కాకపోతే తిరువలూరు మిస్ అయిపోయింది. మిగిలినవి ఎలానే చూపిస్తాను. ఫైనల్గా అయితే మాత్రం ఫస్ట్ వచ్చేసి కాణిపాకంకి అయితే వచ్చేసాము. ఈ మధ్య రీసెంట్గా వినాయక చవితి జరిగింది కాబట్టి డెకరేషన్ చేశారండి. అసలు ఎంత అంటే అంత బాగుంది డెకరేషన్ అయితే మాత్రం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచే లైటింగ్ చూపించాను కదా, అంత బాగా డెకరేట్ చేశారు. అసలు అయితే లైటింగ్ అయితే ఎంత బాగున్నాయో. ఇంకా మేము 3-3:30 ఆ టైంకి అయితే మాత్రం కాణిపాకంలో అయితే దిగేసాము. ఇంకైతే మాత్రం దించారు. ఇంకా వాష్రూమ్స్ అవి అక్కడ ఉంటే స్నానం చేసి రెడీ అయ్యి దర్శనం చేసుకొని రండి, దర్శనం చేసుకొని వచ్చేసరికి టిఫిన్స్ అవి అయితే రెడీ చేస్తామని చెప్పేశారు. మేమైతే ఇంకైతే రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, స్నానం చేసి ఫ్రెష్ అవుదామని చెప్పేసి. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే మాత్రం కొంచెం వీడియో అయితే కవర్ చేసుకుంటా వచ్చేసాను. అయితే మాత్రం టెంపుల్ అయితే చాలా అయితే చాలా నీట్గా ఉంది. అయితే మాత్రం చాలా బాగుంది గుడి కూడా అయితే మాత్రం. ఇంకా ఇది ఫస్ట్ టైం అండి మేమైతే వెళ్ళడము. అంటే మా తిరుపతి వరకు వెళ్ళాం కానీ దాని తర్వాత అయితే మాత్రం ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. ఇంకా అయితే మాత్రం టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా వంతులు అందరం అయితే మాత్రం రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము వెనక్కి అయితే. కొంచెం ఎర్లీగా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి 5ంటికల్లా అయితే దర్శనానికి అయితే వదులుతారని చెప్పారు. ఇంకా 5ంటికల్లా అయితే మాత్రం వచ్చేసాము. మేము దర్శనం చేసుకొని ఇంకా బస్ దగ్గరికి వెళ్తున్నాం జస్ట్ ఇప్పుడైతే మాత్రం. సెల్ అయితే ఎలో లేవంట, అందుకని చెప్పి సెల్ అవన్నీ అయితే మాత్రం బస్సులో పెట్టేసి అయితే మాత్రం దర్శనంకి వెళ్ళాము. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఏంటంటే కాసేపు చూడనిచ్చారు, అంత జనాలు అయితే లేరు, చాలా తక్కువగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. కాసేపు ఉండిచ్చారు దేవుడి దగ్గర కూడా. కాసేపు ఏంటంటే ఒక నిమిషం అలా ఉండేసి నిదానంగా అయితే చూసేసి వచ్చాము. మేము దర్శనం నుంచి బయటకు వచ్చేసరికి మాత్రం కొంచెం కొంచెం అప్పుడు తెల్లారుతా ఉంది. ఏంటంటే నైట్ అయ్యేసరికి ఫోక్స్ అనేవి చాలా లైటింగ్ ఎంత చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం అప్పుడు తెల్లారేసరికి లైటింగ్ ఏంటంటే కొంచెం తగ్గినట్టు అలా అనిపించింది. కోనేరు అండి, కోనేరుకి ఎదురుగా ఏంటంటే గుడి. కాణిపాకం అంటే అందరూ తెలిసిందే కదండి. బావిలో అయితే వినాయకమయ్య అయితే వెలిచారంట. ఎప్పుడు ఆ బావిలో నీళ్ళు అయితే ఉంటూనే ఉంటాయంట. ఏంటంటే బావిలో వినాయకుడు కూడా ఒక్కొక్క సంవత్సరానికి కొంచెం కొంచెం పెరుగుతా అయితే వచ్చారంట. లైటింగ్ చూడండి, గుడి చుట్టూరు అయితే మాత్రం చాలా బాగుంది లైటింగ్ అయితే. పక్కన అయితే శివాలయం ఉంది. శివాలయంలో మాత్రం లోపల దేవుడి దగ్గరికి అయితే మాత్రం వీడియో ఎలవలేదు కానీ బయట అయితే తీసుకోవచ్చు అని చెప్పారు. సరే అని చెప్పేసి మళ్ళీ బస్ దగ్గరికి వెళ్ళేసి అయితే మాత్రం ఫోన్ తీసుకొని వచ్చేసాము. ఇంకా అంతా రథం ఉంటే అందరం అయితే మాత్రం ఆడ కాసేపు ఫోటోలు అయితే దిగాము. సరే గ్రూప్ ఫోటో అయితే మాత్రం అందరిది గుర్తుగా ఉంటుందని చెప్పేసి అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. మేము వెళ్ళిన వాళ్ళం అయితే ఇదిగోండి, ఇంకా అందరం అయితే వెళ్ళాము. భారతక్క, రాగత్త, ప్రసన్న అని చెప్తాం, ప్రసన్న వాళ్ళక్క భాగ్యక్క, ఇంకా నెక్స్ట్ వచ్చేసి భారతక్క వాళ్ళ కూతురు, ఇంకా అందరూ మా ఊరోళ్ళండి. మా ఊరోళ్ళు అయితే మేమైతే 11 మంది అయితే వెళ్ళాము. మొత్తం 12 మంది వెళ్ళాము. ఇంకా మిగిలిన వాళ్ళు మాత్రం బస్సులో వాళ్ళు ఇంజమూరు అటు సైడ్ వాళ్ళు అంట. ఇంకా అయితే శివాలయం దగ్గరకు వచ్చాం. వెళ్ళేటప్పుడు ఏంటంటే ఫొటోస్ అవి తీసుకున్నాము. మేము రిటర్న్ వచ్చేసరికి అంటే దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చి అన్ని ఫోటో దిగుదాం అనుకున్నాము. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి అక్కడ ఏంటంటే గుడి తరపున ఒకరైతే కెమెరామెన్ ఉంటారంట, ఆయన ద్వారానే వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవాలంట. మేము తీయకూడదని చెప్పేశారు. దానివల్ల ఏంటంటే మేము ఫోటోలు అయితే తీసుకోలేదు. అప్పటికి ట్రై చేశాను వీడియో తీద్దామని, కానీ ఆయన అయితే అరిసేసాడు. అందుకని చెప్పేసి ఎందుకు వచ్చిందిలే ఫోన్ బోర్డు లాక్కుంటే ఇబ్బంది అయిద్ది అని చెప్పేసి అయితే ఓన్లీ లోపలికి వెళ్తా క్యాప్చర్ చేసుకొని వచ్చాను. కానీ రిటర్న్ వచ్చి అయితే మాత్రం తీసుకుందాం అనుకున్న ఫోటోలు అయితే తీసుకోలేకపోయాం. ఇంకైతే శివపార్వతుల విగ్రహం అయితే అదే ఇలా అయితే మాత్రం బయట అయితే కట్టేసింది.
రిటర్న్ వచ్చాక ఇవైతే మాత్రం వినాయకుడు అయితే వివిధ అవతారాల్లో అయితే మాత్రం అక్కడ చూసారు కదా, అలా అయితే కట్టేసి ఉన్నాయి. టెంపుల్ అయితే మాత్రం చాలా అయితే చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అంతా అయితే బాగుంది. గుళ్ళు అయితే మాత్రం చాలా అయితే చాలా ప్రశాంతంగా కూడా ఉంది టెంపుల్ అయితే మాత్రం. అంతా అయితే మాత్రం బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసరికి ఇక్కడ ఏనుగులు ఉన్నాయి. ఏనుగులు ఏంటంటే కదులుతున్నట్టు అలా కంప్యూటరైజ్ చేసి పెట్టారు. ఏంటంటే ఏనుగులు అరిస్తే అరుపు ఉంటది కదా, అలాగా తల ఊపుతున్నట్టు చెవులు కదులుతున్నట్టు కనిపిస్తుంది కదా వీడియోలో కూడా, శబ్దం అయితే వినిపిస్తుంది. మళ్ళీ నేను బయటికి పెడితే కాపీ రైట్ ఏంటంటే అందుక వస్తాయని చెప్పేసి ఇంక అందుకైతే మాత్రం శబ్దం అయితే మాత్రం ఆఫ్ చేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. గుడి ఎదురుగా అయితే మాత్రం ఇలా అయితే మాత్రం కోనేరు ఉంది. కోనేట్లో ఏంటంటే వాటర్ చూడండి అసలు అయితే ఎంత నీట్గా ఉన్నాయో నీళ్ళు అయితే. అడుగు పాచనేది ఏం లేదు, ఏమన్నా ఉన్నా కానీ అంత చిన్నది ఏదన్నా ఉన్నా కానీ అంత నీట్గా అయితే కనిపిస్తుంది. మేమైతే కోనేట్లు డబ్బులు వేసుకుని అయితే అందరం అయితే దండం పెట్టుకుని వచ్చేసాం. మళ్ళీ అయితే మాత్రం గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంకైతే మాత్రం నెక్స్ట్ వీడియో అయితే మాత్రం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇక్కడ వరకు అయితే మాత్రం కాణిపాకంది అయితే ఇంతలో ప్రసన్న వచ్చేసి నన్ను వీడియో తీరా అంటా వచ్చేసింది. నువ్వు వద్దులే ఉండని చెప్పేసి నేను అంటున్నాను, తర్వాత దిద్దాం.